So sheep and goat farm అంటే నేను కూడా చాలామందికి సజెస్ట్ చేస్తాను, మీరు పచ్చిగడ్డి నాటుకోండి. ఒక ఎకరా స్థలంలో 4-5 రకాల గడ్డిలు నాటుకోండి. మీరు 1-2 రకాలు అయితే నాటుకోబాకండి, 1కి 4 రకాలు నాటుకోండి. ఖర్చు తక్కువ వస్తుంది. దాంతోపాటు డ్రై ఫాడర్ రూపంలో మీరు దానా అనేది పెట్టుకుంటే మంచిది అని చెప్పిన. 100కి ఎకరం స్థలం కావాలనేసి చెప్పినాం. కానీ మీ కాన్సెప్ట్ అసలు పచ్చి మేత ఎండు మేత అనేది లేకుండా ఓన్లీ ఒక కంపెనీ ఫ్రీ ఫీడ్ తోటి మీరు చేస్తున్నారు. దీనికి మారడానికి గల రీజన్ అండి మీరు?
నేను స్టార్టింగ్లో పచ్చగడ్డి 4 రకాలుగా నేను పెట్టింటి, మళ్ళీ రాగి తాಳು, ఈ చెనక్కాయ పొట్టు, ఇలా చెనక్కాయ పొట్టు ఇవంతా నేను వాడినాను. దాంట్లో ఏమవుతుంది అంటే లేబర్ ఇన్వాల్వ్మెంట్ చాలా అవుతుంది. ఇప్పుడు మనకి 4 ఎకరాలు, ఇవి నాకు 800 జీవాలకి నాకు అంత జాగా ఉండాలి,
800 జీవాలంటే మీకు 8 నుంచి 10 ఎకరాల గడ్డి కావాలి.
చాలా కావాలా. దాన్ని మెయింటైన్ చేసేది లేబర్ ఎక్కువ పడుతుంది, నీళ్ళు, దానికి యూరియా, మెన్యూరు ఇవంతా మనం మెయింటైన్ చేసి దాని టయానికి కట్ చేసుకొని వచ్చి దానికి వేసేది టైం కన్జ్యూమింగ్.
లేబర్ ఎక్కువైపోతుంది. అవును,
ఇప్పుడు నేను చెప్పాను అప్పుడే 500 పిల్లలకి నేను ఒక అరగంటలో మేత వేయొచ్చు అని.
వేస్తున్నారని.
అదే నేను పచ్చిగడ్డి చేను దీంట్లో పొలంలో పెట్టి కోసుకొని ఎత్తుకొని రావాలంటే 12 గంటల వరకు ఇదే కారణానికి నేను మేత వేయలేను.
<laughs>
అది ఇంపాసిబుల్.
అవును
ఇంపాసిబుల్ అంటే జనాలు ఎక్కువగా పడతారు.
అవును,
మినిమం నా దగ్గర రీపర్ ఉంది, నేను అది పెట్టి రీపర్ పెట్టి ట్రాలీలు పెట్టి గాడీలు పెట్టి మేతను ఎత్తుకొని వచ్చి కట్ చేసి చోపర్కేసి అవంతా వేసే కొంతకి మినిమం 12 o'clock అవుతా ఉంది.
మార్నింగ్ స్టార్ట్ చేస్తే 12 అవుతుంది.
సాయంత్రం మనం స్టాక్ చేసుకుంటే పొద్దున్నే కొందికి అది ఏమవుతుంది, ఒకతర ఉడుకొచ్చేసి మేత అంత తినటం లేదు.
తినటం లేదు ఇష్టంగా,
సో అది వేస్ట్ అనిపించింది నాకు.
వేస్ట్.
డ్రై పౌడర్లో మనము ఈ తాళ్ళు, ఈ కడ్డీ ఇదంతా దాన్ని తెచ్చి చేసుకుందాము పెట్టుకుందామంటే దాన్ని పెట్టేదానికి ఒక జాగా చాలా కావాలా. ఇన్ని అనిమల్స్కి నేను ఇన్పుట్ తీసుకోవాలంటే కొనాలంటే నాకు చాలా టైం కన్జ్యూమింగ్.
అవును, చాలా ఎక్కువ ఉండాలా, మనకు టయానికి అందాలా, అది అందదు.
టయానికి మనకి అందదు. అనేక పోయిన తర్వాత మనకి రేటు డిఫరెన్స్ ఉంటుంది, మనకి కరెక్ట్ మార్జిన్ చిక్కదు, అనుకున్నట్ల మనం ఏం లెక్కేసింటామో అది మనకి దొరకదు.
అవును.
దానివల్ల నేను దాన్ని వదిలేసి ఒక కంపెనీ పైన డిపెండ్ అయినాను. అంటే
మనం ఏం ఫీడ్ వేస్తున్నాం గురుగారు ఇప్పుడు?
ఇప్పుడు నేను TMR అని వాడుతున్నాను.
TMR నాకు ఇట్లా యూట్యూబ్లో చూసినాను, సరే అనిపించింది. దాంట్లో డ్రై పౌడర్ ఉంది, గ్రీన్ పౌడర్ ఉంది, కాన్సన్ట్రేట్ ఉంది, మిక్సర్, మినరల్ మిక్చర్స్ ఉంది, అన్నీ ఉంది. సో మనకు అంతా ఒకే చిక్కేటప్పుడు మనం ఎందుకు ఇక్కడ అక్కడ ఆడ ఈడ లేబర్ని ఇన్వాల్వ్ చేసుకొని మెషినరీని ఇన్వాల్వ్ చేసుకొని ఇంత చేయాలా అనిపించి నేను దాన్ని కొనుక్కొనే వాడుతున్నాను.
సో ఈ ఫీడ్ గురించి మాట్లాడుకునే ముందు ఇప్పుడు మీ దగ్గర 4-5 రకాల బ్రీడ్ ఉన్నాయి జాతివి.
సుమారు 1 ఇయర్ ఇంకా నేను వాడుతున్నాను.
సో మీరు యావరేజ్ లైవ్ వెయిట్ ఎంత పెరుగుతుందండి మీ మన ఫామ్లో?
మన ఫామ్లో ప్రస్తుతం నేను అబ్జర్వ్ చేసినట్లయితే ఒక్కొక్క బ్రీడ్ ఒక్కొక్క రేంజ్లో వస్తుంది. ఆవరేజ్ 6 కిలోస్ అంటూ పక్కా వస్తుంది.
నేను ఈ ఫామ్ విజిట్ చేయడానికి కూడా అదే రీజన్. సో అదర్ బ్రీడ్ మీరు 6 kgs live weight వచ్చింది అంటే నాకు మైండ్కి ఎక్కలేదు, ఎలా వస్తుంది అనేది ఆ కాన్సెప్ట్తోనే ఇక్కడ రావడం జరిగిందనమాట స్టార్టింగ్లో.
100% 6 kgs వస్తుంది. ఫీడింగ్ సిస్టమ్ని మనము మార్చుకోవాలి,
సో TMR వేసినంత మాత్రం కాదు, అది వేసే విధానం కూడా మార్చాలా.
విధానం కూడా ఉంది.
ఓకే.
ఊరికే ఇప్పుడు TMR వేస్తామంటే ఇప్పుడు అప్పుడే నేను చెప్పినానే 200 కేజీలు తినేట్ల జీవానికి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2 కేజీలు తినేట్ల జీవానికి మనం 1 కేజీ వేసేసి ఊరికే అయితే అది కుదరదు. ఇప్పుడు నేను ఫస్ట్ ఇక్కడ మన మీరు చెప్పినట్లే చానగిరి పక్క కెంగూరి ఇడిచి పెడితే ಯಾವ బ్రీడు ఫాస్ట్ గ్రోత్ లేదు, జుడిపిన్ ఇంకా ఫాస్ట్ గ్రోత్ వేరే అనిమల్ లేదు అని ఇంకా అమీన్ గడ్ బాగా వస్తుంది.
లేదు లేదు.
ఇవంతా అందరూ చెప్పినప్పుడు నేను అన్ని రకాల జీవాల్ని పది పదిగా తెచ్చి నేను R&D చేసినాను, చెక్ చేసినాను. మన లోకల్ నాటి బ్రీడ్ కూడా సూపర్గా వస్తుంది, పక్కా వస్తుంది.
6 kgs అనేటివి వచ్చేసింది. సో ఈ TMR విధానం మీరు ఎలా యూస్ చేస్తున్నారు అంటే మన లెక్కలో నేను చెప్తాను, గడ్డికి సంబంధించింది. సో బాడీ లైవ్ వెయిట్లో 10% ఫీడ్ అనేది మనం దానికి అందించాలా, విత్ ఇంక్లూడింగ్ సప్లిమెంట్తో సహా కలుపుకునేసి వాటికి అందించాలనేది మనం చెప్తాం. సో మీరు ఎంత ఇస్తున్నారు బాడీ లైవ్ వెయిట్లో 10%?
సార్ నేను టెక్నికల్గా అలా చెప్పను, అది 10% 6% లేదు.
ఓకే,
మనము 6% వేసిన అది 100% 6% తినింది అనేది మనకి ఎట్లా తెలుస్తుంది?
తెలియదు.
తెలియలేదు.
లేదు.
నా ప్రిన్సిపల్ ఏమంటే ఉదయం ప్రతి మనిషి, ప్రతి పక్షి, ప్రతి జీవో జంతు ఉదయం అయితేనే వాటికి ఆకలి అవుతుంది. మనం 10 గంటల వరకు ఉపవాసం పెట్టి మళ్ళీ వేసే దాంట్లో అర్థం లేదు, అవి తినేదానికి కాలేదు. మనకే యోచించండి, పొద్దున్నే 6 గంటలకు లేచి మీరు ఏమైనా తింటే మీకు ఎంత పుష్టిగా ఉంటారో, మళ్ళీ 10 గంటలకు తినేవాళ్ళని మీరు చూసింటారు, వాళ్ళు ఎలా ఉంటారు అనేది ఇది డిఫరెన్స్. పొద్దున్నే 6 గంటలకు లేచిన తక్షణమే 7 గంటలలోగా ఫీడింగ్ కంప్లీట్ చేయాలా, దాని ముందర అది తినేంత మేత వాటికి వేయాలా.
ఒకటా అంతే. ఎలా
మీరు ఏం వేస్తారో అది ఇంపార్టెంట్ కాదు. మీరు కాన్సన్ట్రేట్ వేసినా, నేను ఉత్తి కొసు వేసినా కూడా మీకు కరెక్ట్గా జంతువు వస్తుంది, అనిమల్ ఆరాంగా వస్తుంది.
వస్తుంది.
ఏదో మామూలు పచ్చిగడ్డి వేసినా కూడా మనకి కరెక్ట్గా వస్తుంది. అంటే మనం టైమింగ్స్కి మనం మేత వేయము, ఉందిలే వేస్తాంలే, నీళ్లు పెడదాంలే, చూస్తాంలే, ఈ పద్ధతిలో ఇంకా దాని నుండి అది గ్రోత్ రాదు అంటాను.
గ్రోత్ రాదు.
Timings is very much important.
చాలా టైం కొద్దీ పొద్దున్నే 6 గంటలకి, మధ్యాహ్నము 12 నుండి 1 గంటలోగా, మళ్ళీ సాయంత్రం 6 గంటల పైన వేసి విడిచిపెడితే పొద్దున్నే అది మిగిలిచిండాలి మేతని.
ఓకే.
అంటే మనము వేసిండాంలే పొద్దున్న 6 గంటలకు వేసింది 4 గంటల వరకు మీరు వేయకపోతే అది అట్లే కొంచెం పెట్టుకొని ఉంటుంది, అది వేస్ట్. దానిపైన మీరు గంటకి ఒక కిత వేయండి, అది మీరు గంటకి ఒక కిత వేసినా కూడా మేత తింటుంది.
సో ఇందాక మీరు చెప్పిన లెక్క ప్రకారం 500 జీవాలకి మీరు 600 kgs ఇస్తున్నారా పర్ డేకి?
అవును, పర్ డేకి
సో అంటే 800 గ్రామ్ 900 గ్రామ్ దాకా పర్ డే అనేది ఒక
500. ఇప్పుడు 500 లేదు, ఇప్పుడు 250 to 300 animals ఉన్నాయి.
అచ్చా, ఇప్పుడు 300 ఉన్నాయి.
ఇప్పుడు 300 ఉన్నాయి ప్రస్తుతం. అంటే 500 కెపాసిటీ షెడ్ ఇది.
రైట్ రైట్, మర్చిపోయాను.
ఇది ఇప్పుడు జీవాలు 300 ఉన్నాయి. 300కి 600 కేజీలు ఒక కితాకి మనము ఒక కితాకి 200, ఒక కితాకి 200 కేజీలు వేస్తాము.
2 కేజీల దాకానే అయిపోయింది.
మా పొద్దున్న 200 కేజీలు, సాయంత్రం 200 కేజీలు, రాత్రికి 200 కేజీలు అని ఇది నేను ఆవరేజ్ చెప్తున్నాను.
యావరేజ్.
ఒక దినం 220 కేజీలు తినింటాయి, 250 కేజీలు కూడా వేసింటాం. అది టబ్లో చేసి తినేస్తే మళ్ళీ వేస్తాం.
అక్కడ ఖాళీ అయిపోయిందంటే మళ్ళీ వేసుకుంటా పోరు.
ఖాళీ పెట్టమే పెట్టము. అంటే 3 టైమ్స్ మస్ట్ చేస్తాము. మధ్యలో ఏమైనా చాలా తిన్నా కూడా మళ్ళీ వేస్తాం. అది తినేంత 1 కేజీనే కాదు, 2 కేజీలే కాదు, అది 2-3 కేజీలు తిన్నా కూడా మేము వేస్తాం.
సో ఈ TMR అనేది ఇందాక మనం మాట్లాడుకున్నట్టు పొట్టు అనేది వేరుశనగ పొట్టు అలాంటివి టయానికి దొరకవు, చేయవు అలా ఉంది. సో వీటి ఆర్డర్ ఎలా ఉందండి? మీరు ఆర్డర్ పెట్టిన ఎన్ని రోజులకు వస్తుంది, ఎంత?
నేను ఇది ప్రస్తుతం ఒక ఏడాది ఇంకా వాడుతా ఉన్నాను. ఆర్డర్ పెట్టిందా ఒక 48 అవర్స్లో నాకు డెలివరీ వస్తుంది.
అచ్చా, మీరు ఎక్కువ లార్జ్ స్కేల్లో ఆర్డర్ చేస్తారు, అందువల్ల మీకు త్వరగా
లార్జ్ స్కేల్లో తెప్పిస్తాను. నేను టన్స్ గురించి 25 టన్స్ మంత్లీ నేను ఒక 50 టన్స్ వరకు తెప్పిస్తాను.
వచ్చేస్తా ఉంటుంది. సో ఇంత ఖర్చు పెడుతున్నారు కదా, మనం ఇందాక మాట్లాడుకున్న లెక్క 4 లక్షలు 4 లక్షలు అనేది. సో ఆ కాన్సెప్ట్లో ఒకసారి మాట్లాడుకుందాం. మనం కొనే పిల్ల ఏ స్టేజ్లో కొంటున్నారండి? అంటే ఇలాంటి దానాలు ఇవి పెట్టేటప్పుడు పిల్ల ఏజ్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం కొనే పిల్ల ఏ సైజ్ పిల్ల కొంటున్నామండి మనం?
నేను ఇక్కడ 3 months 3 నెలల పిల్లలు కూడా కొనిన్నాను, 4 నెలల పిల్లలు కూడా కొనిన్నాను, 5 నెలల పిల్లలు కూడా కొనిన్నాను.
ఏది బెస్ట్ అనిపిస్తుంది?
బెస్ట్ అనిపించేది 3 నెలల పిల్లలు.
ఎలా అండి?
ఎలా అంటే ఏమి అంటే నాకు అవి ఏమవుతాయి, తల్లి దగ్గర పాలు తక్కువ నుండి వదిలి అవి అప్పుడు తానే మేత తినేది నేర్చుకుంటూ ఉంటాయి.
తక్కువ సైజ్ పిల్లలు.
అప్పుడు మనం లిఫ్ట్ చేస్తే దీనికి అవి అడ్జస్ట్ అయిపోతాయి. అంటే TMR వేసిన తక్షణం ఆటోమేటిక్గా అది బాడీ పికప్ చేసుకుంటాయి.
మన స్టార్టింగ్ నుంచి.
ఈ వేరే పెద్దవి అయినది ఎట్లా అవి ఏమవుతుంది, బయల్లో పారాడింటాయి, బయట పారాడింటాయి, మందల్లో పోయి ఉంటాయి కదా, అవేం చేస్తాయి, అవి డిసీజెస్ కూడా ఎత్తుకొని వస్తాయి.
అవును, బయట తిరిగి ఉంటాయి. అవును.
ఈ రప్పంలో ఉండే అట్లా పిల్లలు తల్లి దగ్గర ఇంకా మనం పాలు ఇడిచిపెట్టిండే అట్లా పిల్లలు మనం కొంటే అవి డిసీజెస్ తక్కువగా ఉంటాయి వాటికి. ఇవి బయట మేత మేసుకొని వచ్చిండే అట్లా వాటికి డిసీజెస్ ఉంటాయి.
అచ్చా.
దానికి మనం వ్యాక్సినేషన్స్ ఇంకొకటి మరొకటి ఇక్కడ వచ్చి అవి మన ఫుడ్కి అడ్జస్ట్ అయ్యే వరకు ఒక 15 దినాలు 20 దినాలు నెల మనకి ఇబ్బంది అవుతుంది, మోషన్ అయ్యేది ఇట్లా అంతా, అంటే డయేరియా ఇవంతా ఎఫెక్ట్ ఉంటుంది.
సెట్ అయ్యడం.
నా ప్రకారము ఒక 15 kgs పిల్ల మనం తీసుకుంటే విత్ ఇన్ 3 months మనకి ఒక 30-32 కిలోస్ వస్తుంది.
మీరు లెక్క ప్రకారం చిన్నపిల్లలు అయితే మీకు ఈ మేతకు అలవాటు పడి తొందరగా సెట్ అయిపోతుంది అన్నారు. సో మన మీ వెనకాల ఉండే మొదటి ర్యాక్స్లోనే మీరు నాకు పిల్లలు చూపించారు. అది నేను తీసుకుని వచ్చి 1 month time అయింది అన్నారు. సో అంత స్పీడ్గా గ్రోత్ అనేది అలా కనుక వస్తే ఖచ్చితంగా సక్సెస్.
అవును, 25 kilos live weight పిల్లలు మనం తెస్తే 32-34 kilos ఒక నెలలో వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు అది తెచ్చిన పిల్ల చూపిస్తున్నాను.
6-7 kgs.
అది నేను కొనటము 4 months పిల్లలు. ఒక నెలకంతా ఇప్పుడు మీరు చూడొచ్చు 34 వెయిట్ ఉన్నాయి. మీకు వెయిట్ కావాలంటే పెట్టి చూపిస్తాను.
అవును, చూశాను, పిల్లలు అయితే బాగానే స్పీడ్గానే గ్రోత్ వచ్చింది. అది
6 kilos to 7 kgs పక్కా వస్తుంది. నేను ఆవరేజ్ 6 kilos
6 kilos అనేది మీరు అంచనా మీ ఫామ్లో అనేది చెప్పినారు. సో ఈ TMR feed అనేది మనకు డైజెషన్ ప్రాబ్లం కానివ్వండి, లేదా మెయింటెనెన్స్లో ఖర్చు ఎక్కువ అవడం అనేది కానీ.
నాకు అట్లా అనిపించలేదు. ఈ మనము బయట దానా కొని, ఫీడ్ కొని, మేత కొని, వీటినంతా లేబర్ని ఇవంతా మనం క్యాల్కులేషన్ చేస్తే మనకి ఎట్లయినా ఈ 700 to 800 rupees ఒక పిల్ల పైన నెలకి ఖర్చు వస్తుంది. లోకల్గా మనం చేసుకుంటే, మనం సొంతంగా చేసుకుంటే తక్కువ పడుతుందేమో. మనం మన ఎట్లా వాళ్ళు అంటే ఇప్పుడు మనము లేబర్ని పెట్టి సాక్కునే అట్లా వాళ్ళు ప్రతి ఒక్కటి కొనే అట్లా ఫామ్స్లో ఏమవుతుందంటే మనకి సేమ్ 700 to 800 rupees వస్తుంది ఖర్చు. రిస్క్ చాలా ఉంది. అంటే దానాలు పుడకాలా, ప్రతి అంగిడిలో తేవాలా, దాన్ని క్లీనింగ్ చేయాలా, దాన్ని తిరిగా కరెక్ట్ టైంకి వేయాలా, మూడుకి ఒక కితా ఫీడ్ అయ్యాలా, ఒక కితా మేత వేయాలా, మళ్ళీ ఫీడ్ అయ్యాలా, మళ్ళీ మేత వేయాలా, 4-5 కితాలుగా లేబర్ని ఇన్వాల్వ్ చేయాల్సి పడుతుంది. ఇక్కడ ఇది మనకి నా ప్రకారం ఇది ఒక 19 rupees to 20 rupees కిలోకి వస్తుంది. So I think it is profitable.
So Khan Bhai, ఇందాక మీరు చెప్పినట్టుగా ఈ ఫీడ్ అంతా మీరు ఇచ్చిన తర్వాత బ్యాచ్ ఎన్ని నెలలు అంటే 3 months పిల్ల అనేది మీరు ఓకే బెటర్ ఆప్షన్ నాకు అన్నారు. పీరియడ్ ఎంత పెడుతున్నారండి మనకు?
ఇక్కడ నేను ఇప్పుడు ఒక గొర్రెపిల్ల ఒక 15 kgs to 18 kgs పిల్ల తెస్తే 3 months 90 days to 100 days, 40 days వరకు మనకేమి పిల్లల్లో అంతగా మార్పడి కనపడదు, ఏమి కనపడదు.
40 రోజుల దాకా ఏం కనిపించడం లేదు.
అంటే బాగానే ఉంటాయి. ఇప్పుడు మీరు చూసేది 40 days అయింది.
అవును.
అది 40 days తర్వాత మీకు మార్పు కనపడుస్తుంది, గ్రోత్ ఉంటాయి. ఏం అట్లా డైజెషన్ ఇష్యూస్ ఏం లేదు. అంటే డైజెషన్ ఇష్యూస్ అంటే అవి ఏమైనా ఎక్కువగా తినే ఇబ్బంది అయ్యేది అట్లా అన్నట్టు నా ఫామ్లో 1 year ఇంకా యావది లేదు.
ఓకే.
నేనేం అట్లా చూసిండలేదు. ఎప్పుడన్నా ఏమవుతుందంటే డయేరియా అవుతుంది, అదే ఉచ్చుకో, అదే లూజ్ మోషన్ ఉంటుంది. అప్పుడు ఏదైనా మనము లేదు మనం ట్రీట్ చేసినా ఓకే, లేదా 1 or 2 డేస్లో ఓకేను అవుతుంది.
<laughs> అవునా?
నేను నా అబ్జర్వేషన్ అట్లా ఇష్యూ ఏం లేదు. అట్లేమన్నా ఉంటే ఒక ట్యాబ్లెట్లో లేకుంటే ఒక సిరప్ వేసుకుంటే అదేం ఇష్యూ రాదు. మళ్ళీ నేను ఇక TMR తప్ప ఏమి వాడను ఎక్సెప్ట్ TMR నీళ్లు రెండే.
నీళ్ళు
TMR వేస్తాను, నీళ్ళు ఆటోమేటిక్గా అవి తాగుతాయి. సప్లై చేసినాను, ఇంతే చేసినది.
చేస్తున్నారు. ఈ 90 డేస్కి అనేది వెళ్ళిపోతుంది.
90 to 100 days ఆరాంగా పిల్లలు మనకి 32 kilos పైన వచ్చేస్తుంది,
మీరు 15-18 కేజీలు తెస్తున్నారు, అది 6 3 18 కేజీల దాకా అది వస్తూ ఉంది. 32+ అనేది అయిపోతూ ఉంది.
పక్కా వస్తుంది. ఇంకా దాని మీద ఒక నెల పెట్టుకుంటే ఇంకా సూపర్గా ఉంటాయి పిల్లలు. అప్పుడు గ్రోత్ ఇంకా బాగా వస్తుంది, హెవీ సైజ్ వస్తుంది.
హెవీ సైజ్ వస్తూ ఉంది.
మనకి మార్కెట్ ఉంటే అట్లా కూడా పెట్టి, ఇప్పుడు మన దగ్గర ఉండేవి 40 plus 48 47 kilos వచ్చింది. అది 4 months పిల్లలు.
ఇప్పుడు ఉండేది 4 months పిల్లలు,
ఎలాంటే లాస్ట్ మంత్ ఆషాఢము శ్రావణము ఉండేదాన్ని అంటే ఒక బ్యాచ్ పోలేదు, అది ఒక నెల ఎక్స్ట్రా అయింది.
దానివల్ల ఆగి ఉన్నాయి.
బట్ 40 plus ఉన్నాయి, నియరింగ్ 50.
అచ్చా, 40+. సో దీని మీద మీ లెక్కలు నేను అడగకుండా నా లెక్క గురించి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు సపోజ్ నేనే అలీఖాన్, నేను మీ ఫామ్ చూసి మన వీడియో చూసిన తర్వాత ఒక 100 పొట్టేళ్ళు పెట్టుకునేసి ఓన్లీ TMR నీళ్లు తప్ప ఏం యూస్ చేయకుండా చేసుకుంటే మీరు అన్నట్టుగా 3 monthsలో నా ప్రాఫిట్ ఎంత ఉండొచ్చు అనేసి.
ప్రాఫిట్ అంటే ఇప్పుడు మనం 7,000 రూపాయలు వేసి పిల్లలు కొంటే 3,000 రూపాయలు ఖర్చు చేస్తే 10,000 అవుతుంది. 12,500 13,000 రూపాయలు పిల్ల అమ్ముకోవచ్చు.
సో 7 అంటే 3 నెలలకు మీరు చెప్పే లెక్క ప్రకారం 1000 రూపాయలు అనేది ఖర్చు వస్తుంది.
ఖర్చు అవును.
సో మీకు లార్జ్ స్కేల్లో ఉన్నప్పుడు మీకు అలా కనిపిస్తుంది, నాకు కొద్దిగా తక్కువ ఉంది కాబట్టి ఇంకొద్దిగా తక్కువ రావచ్చు నాకు
లేదు, పిల్లకి 1000 రూపాయలు గ్యారంటీగా వస్తుంది అని నేను అంటాను.
TMR use చేయడం వల్ల.
TMR వేసుకుంటా
ఇంకొకటి హైలైట్ అవుతుంది మొత్తం వీడియోలో ఈ మాట హైలైట్ అవుతుంది. సో మీ లెక్క ప్రకారం ఒక TMR మీద చేసుకుంటే మీరు 7 నెలల పిల్ల, సారీ 7,000 పెట్టి పిల్ల కొంటే నెలకు 1000 రూపాయలు ఖర్చు చేసుకున్నా కానీ 10,000 ఖర్చు అవుతుంది. మన మార్కెట్ దాని ప్రైస్ 12 నుంచి 13,000 అనేది ఉంటుంది.
ఉంటుంది.
సో జీవం మీద మనకు ఒక 2,000 3,000 అనేది నికరంగా వస్తుంది అనేది లెక్క,
నెలకు ఒక 1000 రూపాయలు ఖర్చు వస్తుంది, 1000 రూపాయలు వస్తుంది, ఆదాయం వస్తుంది.
ఆదాయం వస్తుంది. సో ఆ లెక్కన ప్రాఫిట్ గురించి మాట్లాడుకుంటే టోటల్ వీడియోకి హైలైట్.
నా ఫామ్లో వస్తూ ఉండేది నేను చెప్తున్నాను. ఇక్కడ నేను ఫీడింగ్ సిస్టమ్ మీకు చెప్పినాను, మెయింటెనెన్స్ మనది ఎట్లుంది అనేది చెప్పినాము.
అవును,
వేరే వాళ్ళు అదే 1000 రూపాయలు వస్తుంది అని చెప్పి చేసేకపోతే అది తప్పవుతుందేమో అనుకుంటాను.
కష్టం. ప్రతి ఒక్క పాయింట్ నోట్ చేసుకునేస్తే చేయాలి. సో ఇంక ఫైనల్గా మన లాస్ట్ 1 year బ్యాచ్లో మొటాలిటీ అనేటివి ఎన్ని వచ్చాయండి మనకు?
మొటాలిటీ అనేది TMR గురించి వేసినప్పటి నుండి చాలా తక్కువ. ఇది నేను చెప్పినానే, 4 నెలలు 5 నెలలు పిల్లలు తెస్తే అవి డిసీజెస్ని తీసుకొని వస్తాయి.
వచ్చినాయి.
అట్లా వచ్చినప్పుడు మనకేమన్నా ఇదైతే మొటాలిటీ ఉంటుంది. ఇప్పుడు నాది ఇది నా ఫామ్ జనవరి 23 ఇంకా ఉంది.
ఈ పెద్ద ఫామ్.
పెద్ద నేను నా దగ్గర అనిమల్స్ జనవరి 2023 ఇంకా నేను స్టార్ట్ చేసిండేది. అప్పటి ఇంకా స్టార్టింగ్లో మనం వేరే అది ఈ TMR ముందు ఉన్నప్పుడు మనకి మొటాలిటీ ఉండే, దీంట్లో మొటాలిటీ లేదు.
సో 0 అన్న పర్సంటేజ్.
లేదు, నాకే ఒకటో రెండో అయింది. అదినో ఏమో మనకి కాళ్ళు గిళ్ళించుకునేది ఏమైనా చేసుకునేది అట్లా అవుతాయి అంతేగాని జ్వరాలు వచ్చినా కూడా జ్వరాలు వచ్చి సచ్చేట్లది అవంతా ఏం లేదు.
అచ్చా అచ్చా. అలాంటిది ఏం కాదు.
అవేమైనా అక్కడనే తెచ్చినప్పుడు ఏమైనా డిసీజ్ ఉంటే ఆ వారంలోనే అవి ఒకటో రెండో ఏమో అయింటాయి అంతేగాని మన ఫామ్కి వచ్చి ఒక నెల అయిపోయిందంటే ఏమీ కావు.
ఈ పీరియడ్లో అయితే ఏం కాలేదు.
1 మంత్ గ్రేస్ పీరియడ్ ఉంటుంది.
దాంట్లో మాత్రం 100%.
1 మంత్ మనం తెచ్చిన పిల్ల 1 మంత్ గ్రేస్ ఉంటుంది. అది దాంట్లో ఏమీ కాలేదంటే అన్ని ఇంకేమీ కావు, నిలబడినట్లే.
ఇంకా నిలబడిపోయినట్టే. సో మొటాలిటీ విషయంలో 100% సక్సెస్ అయినాం మనం ఫామ్లో, రాలేదు.
నాకు నా ఫామ్లో మొటాలిటీ లేదు.
మంచిది. ఇంకొక విషయం ఏంటంటే మనకు మెడిసిన్స్ అనేది నేను ఒక్క డైజెషన్ గురించే మాట్లాడుతున్నాను. సీజన్ వారీగా వేయాల్సినవి వేసుకోవాల్సిందే. సో ఈ దానా అనేది మనం వేస్తున్నాం కాబట్టి, TMR feed అనేది వేస్తున్నాం కాబట్టి వీటికి డైజెషన్ ప్రాబ్లం వల్ల డైలీ లివర్ టానిక్ ఇవ్వడం లేదా వీక్లీ ఇవ్వడం అలాంటిది ఏదైనా షెడ్యూల్ ఉందా?
లేదు సార్. ఇది ఇప్పుడు మనం తెచ్చినప్పుడు వాటికి వ్యాక్సినేషన్ చేపిస్తాం. మళ్ళీ deworming is a must.
Must, right. అది
Deworming is a must. నేను చేసేది ఇక్కడ ఫస్ట్ PPR, మళ్ళీ డీవార్మింగ్ ఫస్ట్ వీక్ తెచ్చినప్పుడు, మళ్ళీ 22 డేస్కి మళ్ళీ ఒక డీవార్మింగ్, మళ్ళీ 22 డేస్కి ఒక డీవార్మింగ్, మళ్ళీ 22 డేస్కి ఒక డీవార్మింగ్.
సో 3 మంత్స్లో 3 టైమ్స్ డివార్మింగ్ చేస్తారా?
అవును, డీవార్మింగ్ రీజన్ ఏమి అంటే డిసీజెస్ వచ్చేదే డీవార్మింగ్ నుంచి.
రీజన్ అండి?
డీవార్మింగ్ చేయకుండా ఉంటే లోగా బ్యాక్టీరియాస్ అవి ఇవి ఇన్ఫెక్షన్స్ అది ఇది వస్తుంది. మనం 25 దినాలకు 22 దినాలకు ఒక కితా డీవార్మింగ్ చేసుకుంటా ఉంటే వాటికి ఏమి ఇన్ఫెక్షన్ రాదు, ఏమి కాదు, పిల్లలు జబర్దస్త్గా ఉంటాయి. మీరు ఊరికే ఇంజక్షన్లు అవి ఇవి ఇచ్చి వాటికి తొందర పెట్టేది కరెక్ట్ కాదు నా అంచి ఇది.
కరెక్ట్ కాదంటారు.
బట్ నేను డీవార్మింగ్ తప్ప ఏమి చేయను. నో లివర్ టానిక్, ఏమి లివర్ టానిక్ కూడా వాడను, ఏమి వాడను.
అంటారు. సో దీనివల్ల ఇది ఒక్కటి మాత్రం క్లీన్గా నాకు అర్థమైంది ఏంటంటే ఈ TMR use చేస్తున్న ఫామ్స్లో మెడిసిన్స్ అనేటివి 1 or 2% use చేస్తున్నారు. అది ఏ మెడిసిన్స్ అయినా కానీ ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే వేరేది ఏం యూస్ చేయటం లేదు ఇంతకుముందు మనం చూసిన ఫామ్స్లో కూడా. సో అది ఫీడ్ గురించి చెప్పుకోవచ్చా లేదంటే వేరేది ఏదైనా అనుకోవచ్చండి?
నేను ఫీడ్ గురించి చెప్పేది లేకుంటే వేరే గురించి అనేది కాదు. ఇది వెరీ సింపుల్. మనము హెల్తీగా ఉండేదానికి ఏం కారణము, మనం ఎక్స్ట్రా ఆర్డినరీ ఏమి తినము. ఇక్కడ ఇప్పుడు ఏమవుతుంది, మనము ఈ పచ్చిగడ్డి వేసినప్పుడు, ఈ ఎండుగడ్డి వేసినప్పుడు, ఈ దానాలు వేసినప్పుడు అవిట్లో అన్నీ 100% క్లీన్గా ఉందా లేదా అనేది చూసుకోనేలేదు.
చూసుకో.
యాడో ఒక ఫంగస్ ఉండే అట్లా కొసువో లేకుంటే ఫంగస్ ఉండే అట్లా దానమో ఏమో ఒకటి మిస్ అవుతుంది. ఇది ఈ ఫ్యాక్టరీలో చేసిండే దాన్ని అంటే వీళ్ళు క్వాలిటీ కంట్రోల్ని మెయింటైన్ చేసింటారు అని అనుకుంటాను నేను. ఒకటి మళ్ళీ ఏమో ఇది ఫర్మెంటేషన్ అయ్యిండేదాన్ని అంటే అట్లా ఏమన్నా ఉండే కూడా అవి ఆడే అవి సచ్చింటాయి అని నేను అనుకుంటాను. మనము ఇవంతా ఇప్పుడు ఫుడ్ కరెక్ట్గా ఉన్నప్పుడు హెల్త్ ఇష్యూస్ రావు.
రావు, రైట్.
ఇంకొకటి దీంట్లో డైలీ వీళ్ళకి ఎవ్రీ బై అంటే ఎప్పుడు తిన్నానో ఒక మంచి కాన్సన్ట్రేటెడ్ ఫుడ్ని, మంచి ఫుడ్నే తింటాయి అని నా యోచన.
ఓకే.
తింటూ ఉన్నాయి, ఆరాంగా ఉన్నాయి. పిల్లలు కూడా మనకి ఏమీ ఇబ్బంది లేదు. మీరు అంటారు TMR తింటే ఇండైజెషన్ అది ఇది అని, అది నాకేడా కనపడలేదు, నేను ఏడాది ఇంకా కంటిన్యూస్గా వాడుతున్నాను.
రాలేదు.
నాకు అట్లా క్వశ్చన్స్ ఏమీ రాలేదు, అంతా బాగానే ఉంది ఇప్పుడు వరకు.
సంతోషం అన్న. సో ఖాన్ భాయ్ వీడియో అనేది చాలా లెంత్ వచ్చేసింది, మన ఛానల్లో ఇదే చాలా పెద్ద వీడియో అనేది ఉంటుంది. సో ఇంకా ఫైనల్గా లాస్ట్ క్వశ్చన్ ఒకటి, అంటే స్టార్టింగ్లో నేను అన్నాను మీరు షీప్ ఫామ్లోకి ఎందుకు వచ్చారు, ఎందుకు ఇంట్రెస్ట్ కలిగింది అనేసి. సో ఇప్పుడు మీరు చాలా రీజన్స్ చెప్పారు ఆల్రెడీ. ఇప్పుడు మీరు 1.5 ఇయర్ నుంచి మీరు చేస్తున్నారు ఈ పర్టికులర్గా ఈ ప్రాసెస్లో. ఇప్పుడు మీరు ఎవరికైనా ఏదైనా చెప్పాలంటే మీరు ఏం చెప్తారు, మీరు ఏం నేర్చుకున్నారు?
కరెక్ట్. నేను మీకు స్టార్టింగ్లో చెప్పినాను, ఈ గొర్రె పిల్లలకి కోల్డ్ ఫీడ్ వేసి ఇబ్బంది పెడతా ఉండేది, వాటి హెల్త్ ఇష్యూస్ చాలా అవుతూ ఉండేది, దాన్ని తిని జనాలకి తొందర అవుతూ ఉండేది. ఇవంతా మీట్, అది క్వాలిటీ మీట్ మనము వేయలేకపోతున్నాము అనేది మన గమనానికి వచ్చి నేను ఈ షీప్ ఫామ్లోకి వచ్చినానని చెప్పినాను.
అవును.
ఇక్కడ నేను 1 ఇయర్ నుండి 1.5 ఇయర్ నుండి దీన్ని R&D చేసి ఈ ఫుడ్ని కరెక్ట్గా మెయింటైన్ చేసి ఇప్పుడు ఒక హెల్తీ యానిమల్స్ మీరు చెక్ చేసుకోవాలంటే ఈ వీటిలో పిచ్చుకల్లో మనకి దాని అనిమల్ హెల్త్ మనకి తెలుస్తుంది.
ఓకే.
ఆ అనిమల్ ఫేస్ పైన గ్లో ఉంటుంది, అది వచ్చింది. మీట్ క్వాలిటీ సూపర్గా వస్తూ ఉంది. ఇవంతా మనం అబ్జర్వ్ చేసి కొత్తగా చేసే అట్లా వాళ్ళకి మనము గొర్రె పిల్లలు ఎట్లయినా మేపేది కాదు, ఎవరికో నమ్మి దుడ్లు వేసి జీవాలు తెచ్చి విడిచిపెట్టేసి యాదో మేపుకొని వాళ్ళకి ఇచ్చేసి ఏంటా మీరు మరి డబ్బు వస్తుంది అని చేసేదానికన్నా ముతర్జీ వయసు ఫీడింగ్ టైంని కరెక్ట్గా మార్నింగు, ఆఫ్టర్నూన్, ఈవినింగు టైం సరిగా వాటికి కడుపు నిండే అట్లా వాటికి ఎంత ఇవ్వాలా 10% 6% కాక ఆవిడ కడుపు తినేంత అవి తినేంత మనము మేతేసి చూసుకున్నామంటే ఖచ్చితంగా మనకి దీంట్లో లాభం ఉంది.
ఎంత తింటే అంత.
దీన్ని మనము అట్లా అడ్డదారులు పట్టి మనము జీవాల్ని సాకి అమ్మి చేసే ఆవశ్యకత లేదు అనేది నా అభిప్రాయము.
అభిప్రాయం
మనం న్యాయంగా కూడా మంచి ఫుడ్ వేసి మంచి రకంగా వీటిని చూసుకొని హెల్తీగా పెట్టి హెల్తీ మీట్ని మనము జనాలకి అందించవచ్చు అనేది నా ఎక్స్పీరియన్స్.
అందించవచ్చు, జీవాల్ని కూడా కాపాడుకోవచ్చు, రోగాల బారి నుంచి కాపాడవచ్చు.
కాపాడుకోవచ్చు. హెల్త్ ఒక హెల్త్ వైజ్ ఉంటుంది, జీవాలు బాగుంటాయి. దాంట్లో ఇంకొకటి మీకు చెప్పాలంటే ఈ రకంగా మనం మేపుతా ఉండే దాంట్లో ఫ్యాట్ అనిమల్లో చాలా తక్కువగా ఉంటుంది,
ఇది కూడా విన్నాను నేను, ఈ TMR use చేయడం వల్ల ఫ్యాట్ అనేది కొద్దిగా తక్కువ ఉంది పొట్టేళ్లలో.
ఖచ్చితంగా తక్కువ ఉంది. మనం ఇది అదే దానాలు వేస్తాం కదా, మొక్కజొన్న, ఈ పిండి, కోడి ఫీడ్ వేసే దాంట్లో ఒక గొర్రె పిల్లలో మినిమమ్ 3 to 4 kgs fat వస్తుంది.
అవును.
35 kgs వచ్చేసిందంటే 40 kgs పిల్ల వచ్చిందంటే 5 కేజీలు ఫ్యాట్ పోయిందనమాట.
వస్తా ఉంది, పోయింది.
మనకి ఇది 40 kgsలో మీకు not more than 2 kgs, 2 కేజీల పైన రాదు.
అచ్చంగా మాంసం. రాదు.
నా దగ్గర ఒక మన బక్రీద్కి నాదే ఇంటికి కోసుకున్నట్ల పిల్ల 80 కేజీలతో బరువు ఉండేది. అమీన్గఢ్ పిల్ల 80 కేజీలతో బరువు ఉండే, దాంట్లో ఫ్యాట్ వచ్చి 1.5 kg ఉండింది.
80 kgsకి.
మన దగ్గర అది 1.5 years ఉండింది. మనం 80 kgs బరువుతో ఉండే నాది 1.5 కేజీ ఫ్యాట్ వచ్చింది. అది ఫొటోస్ ఉన్నాయి, కావాలంటే షేర్ చేస్తాను.
ఆహా. సంతోషం. అది విన్నాను నేను కూడా చాలా దగ్గరలో విన్నాను, ఫ్యాక్ట్ అనేది చాలా తక్కువ పడుతుంది దానికి.
అప్పుడు కొనేట్ల మనిషికి నంజరు చానాగా చిక్కితే వాళ్ళకి లాభం ఉంటుంది,
ఒకసారి అతను కోసాడంటే ఖచ్చితంగా సెకండ్ టైం ఎత్తుక్కుంటా వస్తాడు, దాంట్లో ఒక రూపాయి కనిపిస్తుంది అనేసి.
ఖచ్చితంగా వస్తుంది. నేను అందుకే ఇప్పుడు మన దగ్గర వచ్చే వాళ్ళంతా ఇప్పుడు వీళ్ళు కోసే అంగళ్ళ వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి చాలా లాభం ఉంటుంది.
అవును, ఖచ్చితంగా ఉంటుంది.
ఇది చెప్పాలని అనుకున్నాను. ఫ్యాట్ తక్కువగా ఉంటుంది, గొర్రెపిల్ల క్వాలిటీ మీట్ ఉంటుంది, మీట్ టెండర్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది,
ప్రాఫిట్ ఫైనల్గా.
ప్రాఫిట్ బాగుంటుంది. మనం ఆ అడ్డదారులు పట్టి ఆ కోల్డ్ ఫీడ్ వేసేది, అవి అది ఇది వేసేది విడిచిపెట్టాలని రైతులతో నేను మనవి చేసుకుంటాను.
సో చాలా సంతోషం ఖాన్ భాయ్, మీరు చాలా టైం మా కోసం కేటాయించి మొత్తం ఫామ్ తిప్పి చూపించారు. సో తొందరలో మళ్ళీ కలుద్దాం ఇంకొకసారి. ఆ 800 యానిమల్ కెపాసిటీ అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఒకసారి రావాలి. బక్రీద్కి స్పెషల్గా మీకోసంగా వస్తాను, ఎందుకంటే బన్నూరు చూడాలి ఆ రోజు. అలాగే నా వైపు నుంచి మార్కెట్ బన్నూరుకి ఎంత ఉందో అనేది ఒకసారి చెక్ చేయాలి. చాలామంది అడిగారు, దొరకలేదు. ఈసారి బక్రీద్ 2 నెలలు ఉందనగానే ముందుగానే మీ ఫామ్కి వస్తాను నేను, అప్పుడు కలుద్దాం.
ఖచ్చితంగా రండి. ఎప్పుడూ ఎప్పుడూ ఇది డోర్స్ are open, ఎప్పుడూ మీకు వాకిళ్ళు తెరిచే ఉంటాయి.
Thank you,
మనకి రండి, రైతులకి మంచి సలహాలు ఇవ్వండి, మంచిగా ఉంది, అందరికీ మంచిది కానీ శుభం.
సంతోషం, తప్పకుండా చేద్దాం. Thank you అండి.